నేను ఇక్కడ వచ్చేసి ఒక నాలుగు ఆవులు చూశానండి, నాకు బాగా నచ్చినాయి. ఒకటి వచ్చేసి ఇది ప్యూర్ సాహివాలు, మంచి హెవీ బాడీలు. చూడండి, ఇక్కడ చూసినా కూడా మీరు అడ్డర్ క్వాలిటీ కానీ సనులు కానీ చాలా బాగున్నాయి.
हाँ हाँ, पहला लेके गया।
మన దగ్గర మొత్తం ఏడు ఆవులు ఉన్నాయి. ఏడిట్లో నాకు అవి రెండు నచ్చినాయి, ఆ కనిపించేవి రెండు.
वो कौन है वो बीकानेर
తర్వాత వచ్చేసి ఇవిగోండి ఇక్కడ ఒక రెండు ఉన్నాయి, ఇవి రెండు.
गर्मी जाए करता हूँ।
అక్కడ వచ్చేసి అదిగోండి రాటి ఒకటి. ఇవి ఐదు నాకు బాగా నచ్చినాయి. చూస్తున్నాం, రేట్ అయితే మాట్లాడుతున్నాము. ఇవన్నీ వచ్చేసి కూడా ఇదిగోండి ఫార్మర్ వచ్చేసి ఇతనే. ఇదిగోండి, మీ పేరేం పేరు చెప్పండి. తుమారా నామ్ క్యా, ఆప్కా నామ్?
मेरा नाम राजू चौहान।
కితనా కా ఇస్మే?
इसमें अभी सात गाय है।
ఠీక్. వాళ్ళందరూ వాళ్ళ దోస్తులు. ఇదిగోండి మా ఫ్రెండ్ వచ్చేసి ఈయన మా ఫ్రెండ్. ఓకే, రేటు మాట్లాడిన తర్వాత మీకు అప్డేట్ ఇస్తానండి.
नगर मेन सिटी के अंदर अपना फार्म है। भाई अपने पास आया है कर्नाटका से, इसने अपने दो गाय ली है, आंध्रा से आया है, दो गाय ली है इन्हें भाई ने।
ఆంధ్ర ఆంధ్ర సార్.
दो गाय
दस गाय में से दो गाय पसंद आई इनको।
कितने कितने रेट के लिए है?
रे, रेट अच्छे रेट में ले लीजिए। हाँ जी बिल्कुल अच्छे रेट में ले लीजिए।
अच्छे रेट में ले ली। हाँ जी सर जी, कुछ बोलो आप।
నేను ఇక్కడికి Rajasthan రావడం జరిగింది. ఇక్కడ ఈ బావి దగ్గర మొత్తం పది ఆవులు ఉన్నాయి. ఈ పది ఆవుల్లో నేను వచ్చేసి రెండు ఆవులు సెలెక్ట్ చేసుకున్నాను. ఇవి మొత్తం ఇవి కూడా చాలా బాగున్నాయి. అందుకని చెప్పేసి నాకు ఏవైతే నచ్చినాయో అవే తీసుకున్నాను. చాలా శాంతి స్వభావం ఉన్నాయి. ఒకటి ఇది, ఇంకొకటి వచ్చేసి రెండు లోపల చూపిస్తాను.
अच्छा
ఇవి మొత్తం కూడా తన ఆవులే.
आ जाओ।
ఇవన్నీ నాకు నచ్చలేదు. అంటే నచ్చలేదంటే చెడ్డవి అని కాదు, నాకు నచ్చలేదు.
गाय तो अपने फार्म पे बहुत खड़ी है।
నేను రెండు కూడా లేతవి తీసుకున్నాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి
इधर बैठो, इधर।
ఇదిగోండి ఇది ఒకటి, ఇది ఈనుంది, ఇది ఈనుంది.
एक ये वाला है,
ఇది దీనికి బిడ్డ వచ్చేసి మగబిడ్డ.
ठीक है।
ఇవి కూడా చాలా బాగుంది. అందుకని చెప్పేసి నేను పాలు పిండాను. ఆ పాలు పిండిన వీడియో కూడా మీకు పెడతాను, చూడండి. మీకు ఎవరికైనా ఆవులు కావాల్సి ఉంటే నాకు మెసేజ్ చేయండి. ఇక్కడ మొత్తం ఐదు ఆవులు ఉన్నాయి. ఐదు ఆవుల్లో రెండు ఆవులు ఈయన ఉన్నాయి. ఇదైతే నాకేం నచ్చలేదు. కాకపోతే ఆ జెడ్ బ్లాక్ చూద్దాం అనుకున్నాను, వాళ్ళు రేటు ఎక్కువ చెప్పారు. ఎందుకంటే దీని సన్నులు కానీ మనం ఇంట్లో ఉంచుకున్న మనం అదే చెప్తారు కదా నలుపు నారాయణమూర్తి అని, దానికనేసి దీన్ని కొంచెం చూశాను. దీని సన్నులు అన్నీ బాగున్నాయి. కాకపోతే దీని రేటు ఎక్కువ చెప్తున్నారు. మనం క్లియర్గా ప్రతి ఒక్కటి కూడా చూసుకోవచ్చు. ఇంకా టైం ఉంది, ఒక పది పదిహేను రోజులు కీంతుంది ఇది.